సింపుల్గా ఈజీగా అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో నేను చెప్తానండి. చాలా సింపుల్గా, దీని గురించి ఎక్కువగా టెన్షన్ పడవసరం లేదు. మనం జాకెట్ ముక్క, మనకు నచ్చిన జాకెట్ ముక్కని, లక్ష్మీదేవికి పెట్టే ముక్కను మనం తీసుకొని దాన్ని నేను మడత పెట్టే విధంగా మడత పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యన పిన్నేసి పెట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇది బాగా మడత పెట్టుకొని ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఏమైనా కొత్త డబ్బా కానీ ఏదైనా ఉంటే ఆ డబ్బాలో కొంచెం బియ్యం, ఒక ఇత్తడి చెంబులో కానీ రాగి చెంబులో కానీ కొంచెం బియ్యం వేసుకొని ఒక కొబ్బరికాయని పెట్టుకోవాలి. నేనేంటంటే ఇగోటండి ఇలా కొబ్బరికాయ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను కదా జాకెట్ ముక్కని, దాని మీద పెట్టి నేను ఇప్పుడు దీన్ని అలంకరణ చేసుకోవాలి. ఎంతో ఈజీగా సింపుల్గా మన ఇంట్లోనే ఉన్న వాటితోటి మనం
లక్ష్మీదేవిని అలంకరించుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను.
లక్ష్మీదేవిది విగ్రహాలు మీ దగ్గర ఉంటాయి, లేని వాళ్ళనుకో కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టేసుకోవచ్చు. లేదు ఇలా విగ్రహం ఉందనుకోండి, ఇలా మనం తయారు చేసి పెట్టుకోవచ్చండి. సింపుల్గా ఈజీగా చాలా అందంగా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. మనకి తగ్గట్టుగా మనం చేసుకోవచ్చు. ఎక్కువగా జాకెట్ ముక్కని నేను ఈ కొబ్బరికాయ పెట్టిన తర్వాత లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టానండి దానిపైన. ఇప్పుడు జాకెట్ ముక్కని శుభ్రంగా బాగా సర్దుకోవాలి. అంటే దగ్గరికి అందంగా లక్ష్మీదేవిని ఎలా అలంకరించుకుంటామో అలా అలంకరించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇలా జాకెట్ ముక్క పెట్టాను కదండి. ఇప్పుడు మనం దేవుడికి మనకు
ఇప్పుడు మనకి నచ్చిన ఆభరణాలన్నీ ఇలా లక్ష్మీదేవికి వేసి అలంకరణ చేసుకోవచ్చండి. ఇగోటండి చూసారు కదా, నాకు కొంచెం
అయిపోయిందండి. ఎంతో సింపుల్గా ఈజీగా మనం వరలక్ష్మి వ్రతంకి ఇలా లక్ష్మీదేవిని అలంకరించుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా నెక్స్ట్ వారం మనకి Varalakshmi vratham వచ్చేస్తుంది కాబట్టి దీని గురించి ఇంకా టెన్షన్ పడకుండా సింపుల్గా ఈజీగా మన ఇంట్లో ఉన్న సామాన్లతోటే మనం ఈ లక్ష్మీదేవిని అలంకరించుకోవచ్చు. ఒక్క లక్ష్మీదేవి అమ్మవారి ఫేస్ మనకి అమ్ముతారండి. మనం ఇంకా సింపుల్గా ఈజీగా ఈ లక్ష్మీదేవిని అలంకరించుకోవచ్చండి. చూసారు కదా, నచ్చిందా అండి? అయిపోయిందండి. ఎంతో సింపుల్.